Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఇక్కడ నేను చెప్పే ప్రతి మాట నా అనుభవంలోంచి వచ్చింది. అందుకే నేనే నా గురువు అనే టైటిల్ పెట్టాను. ఇక అసలు విషయంలోకి వస్తే, మన చుట్టూ ఉన్న చాలామంది మనుషుల చాలా సమస్యలకి సొల్యూషన్ డబ్బు. మన దగ్గర మన అవసరానికి సరిపడినంత డబ్బు ఉంటే మనకున్న చాలా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని హాయిగా ఉండగలం. కానీ విచిత్రం ఏంటి అంటే, డబ్బు డబ్బు అంటూ డబ్బు వెంట పరిగెత్తిన ఏ ఒక్కరి దగ్గర డబ్బు నిలవదు. డబ్బు డబ్బు అంటూ డబ్బు వెంట పరిగెత్తడం ఎలాంటిది అంటే, మన నీడని పట్టుకోవడానికి మనం పరిగెత్తుతూ చేసే ప్రయత్నం లాంటిది. మన నీడ మన పక్కనే ఉంటుంది, మనతోనే ఉంటుంది. కానీ మనం పరిగెత్తితే తను పరిగెత్తుతుంది, మనం నిలబడిపోతే తను నిలబడిపోతుంది, మనం స్థిరంగా ఉంటే తను స్థిరంగా ఉంటుంది. ఇంకొంచెం వివరంగా చెప్పాలి అంటే, మన నీడ మనకు కనిపించాలి అన్నా, స్పష్టంగా మనం చూడాలి అన్నా మనం వెలుగులో ఉండాలి. అది కూడా స్థిరంగా కదలకుండా ఉంటే మన నీడ మనకి ఓ ఖచ్చితమైన రూపంలో కనిపిస్తుంది. డబ్బు కూడా అంతే. నువ్వు అనుకున్నంత డబ్బు చూడాలి అంటే నువ్వు విజయమనే వెలుగులో ఉండాలి. అది కూడా స్థిరంగా ఆ విజయాన్ని కొనసాగించాలి. అప్పుడే నువ్వు అనుకున్నంత డబ్బుని చూడగలవు, పట్టుకోగలవు. ఒక్కసారి ఆలోచించండి. ఏ మోటివేషనల్ స్పీకర్ చెప్పినా, ఏ ఆర్థిక నిపుణుడు చెప్పినా, ఎవరెన్ని కథలు చెప్పినా బాగా డబ్బుండడం వల్ల ఈ సమాజం ఎవరినీ ఎక్కువ కాలం గుర్తుపెట్టుకోలేదు, ఎవరినీ మహాత్ములుగా కీర్తించలేదు. చరిత్రలో తీసుకోండి, వర్తమానంలో తీసుకోండి, వాళ్లకు దక్కిన ఒక్క గెలుపు వల్ల, వాళ్లకు దక్కిన ఒక్క విజయం వల్ల వాళ్ళని గొప్పవారిగా గుర్తించారే కానీ వాళ్లకున్న డబ్బు వల్ల ఎవరినీ గొప్పవారిగా గుర్తించలేరు. వాళ్ళు సాధించిన ఒక్క విజయం వల్ల వాళ్ళకి గొప్ప పేరు వచ్చింది. ఆ పేరు వల్ల డబ్బు వచ్చింది, డబ్బు వల్ల హోదా వచ్చింది, హోదా వల్ల గౌరవం వచ్చింది. అంతేకాని కేవలం డబ్బు వల్ల మాత్రమే గొప్పవారిగా ఎవరినీ గుర్తించలేదు ఈ లోకం. చిన్న విజయం సాధిస్తే, చిన్న మొత్తంలో పెద్ద విజయం సాధిస్తే పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించారు. అంతేకాని గెలుపు లేకుండా ఏ ఒక్కరూ డబ్బు సంపాదించలేదు ఈ లోకంలో. ఒకవేళ ఎవరైనా సంపాదించినా అది వారి ఇంటి అవసరాల పూర్త మాత్రమే. అంటే నీ ఒక్క విజయమే నీకున్న చాలా సమస్యలకు పరిష్కారం.
ఇవాళ నీకు ఎన్ని సమస్యలైనా ఉండవచ్చు, నీ ప్రయత్నం, నీ ఎదుగుదల, నీ విజయం, ఇదే అన్నిటికీ సమాధానం. ఇన్ని సమస్యల మధ్యన విజయం ఎలా సాధించాలి అంటావా? ఇక్కడ అందరికీ సమస్యలుంటాయి. చిన్న వాళ్ళకి చిన్న సమస్య, పెద్దవాళ్ళకి పెద్ద సమస్య. నువ్వు విద్యార్థివైనా, నువ్వు ఉద్యోగివైనా, నువ్వు పెద్ద సంస్థ ఓనర్వైనా ఎవరికైనా సమస్యలుంటాయి. తేడా అల్లా చిన్నవారికి చిన్న సమస్య, పెద్దవారికి పెద్ద సమస్య, అంతే తేడా. కానీ సమస్యలు లేకుండా ఎవ్వరూ లేరు. ఎన్ని సమస్యలున్నా ఆ సమస్య వచ్చినప్పుడు నువ్వు ఎలా స్పందిస్తున్నావు? సమస్యకు తల వంచి మానసికంగా కుంగిపోయి పరిస్థితులని పక్కవాన్ని తిడుతూ ఎవరి ఓదార్పు కోసమో ఎదురు చూస్తున్నావా? అయితే ఎప్పటికీ విజయం సాధించలేవు. ప్రశాంతతను అంతం చేయడానికి వచ్చిన తుఫాను అంతం ఆ ప్రశాంతతలోనే ఉంది అని ఠాగూర్ గీతాంజలిలో చెప్పినట్టు, నీ సమస్యే నీ ఎదుగుదలకు మొదటి మెట్టు. నీ సమస్యతో నువ్వు పోరాడి గెలిస్తే అదే నీ ఎదుగుదల. అలా నీ సమస్యతో 4 సార్లు పోరాడి 4 సార్లు విజయం సాధిస్తే అదే నీ గెలుపు. ఉదాహరణకి చెప్పాలి అంటే, ఎక్కువ చేపలు లేదా పెద్ద చేపలు పట్టాలనుకునే జాలరి నీటిలో దిగి ఆ నీటితోనే ఓర్పుగా పోరాడుతూ నేర్పుగా చేపలు పట్టినప్పుడే తన లక్ష్యం సాధించగలడు. అంతేకాని నీళ్ళన్నీ పోయాక చేపలు పడదామనుకుంటే ఎప్పటికీ తను విజయం సాధించలేడు. ఒకవేళ అది సాధ్యమైనా నీళ్ళన్నీ పోయాక చచ్చిన చేపలు దొరుకుతాయే కానీ మంచివి దొరకవు. మనిషి జీవితం కూడా అంతే, ఎదురు చూస్తూ కూర్చోకూడదు. ఎవరి సహాయం కోసమో ఎదురు చూస్తూ కూర్చుంటే విజయం సాధించలేవు. నీ సమయమంతా ఖర్చయిపోయి చేయడానికంటూ ఏం మిగలదు. కాబట్టి ఎన్ని సమస్యలున్నా అదే పనిగా సమస్యల గురించి ఆలోచించడం మానేసి వాళ్ళు తిట్టారు, వీళ్ళు విమర్శించారు అంటూ బాధపడుతూ కూర్చోవడం ఆపేయి. మౌనంగా నీ పని నువ్వు చేస్తూ పో. నీ పని, నీ ప్రయత్నం, నీ విజయమే మాట్లాడుతుంది. నీ జీవితమే ఓ జవాబు అవుతుంది. చివరిగా మళ్ళీ చెబుతున్నా, గుర్తుపెట్టుకో, నీ జీవితంలో ఉన్న చాలా సమస్యలకు డబ్బే పరిష్కారం అయితే ఆ డబ్బు కేవలం విజయం వల్ల మాత్రమే వస్తుంది, ఊరికే ఎవరికీ రాదు. అందుకే విజయం కోసం కష్టపడు. నీ విజయమే నీ సమస్యలన్నిటికీ పరిష్కారం.